నెల్లూరులోని తన క్యాంప్ కార్యాలయంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో తన పాస్పోర్టు ఉందని, తన ప్రమేయం ఉందని, తన మీద బురద చల్లే ప్రయత్నం సోమిరెడ్డి చేస్తున్నారని, తనకు రేవ్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని, రేవ్ పార్టీపై అక్కడ పోలీసులు విచారణలో ఉండగానే సోమిరెడ్డి ఇక్కడ నా మీద ఆరోపణలు చేయడం హాస్యాస్పదంగా ఉందని, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తాను ఇద్దరం బ్లడ్ శాంపిల్స్ ఇద్దామని, ఎవరి రక్తంలో మత్తు నమూనాలు ఉన్నాయో తెలిసిపోతుందని, సోమిరెడ్డి రాసలీలలు అనేకం పత్రికల్లో వచ్చాయని, సోమిరెడ్డికి దమ్ముంటే తన సవాల్కు ఒప్పుకొని ముందుకు రావాలని కాకాని గోవర్ధన్ రెడ్డి సోమిరెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు.
తిరుమలలో పావు ప్లేట్ బిర్యానీ, ఇంకా బ్రెడ్ బటర్ జాము, ఇటు తిని బిల్లు దగ్గర కొట్టిపోయి వాళ్ళు పట్టుకొని జుట్టు పట్టుకొని ఎదల కొట్టు ఎదల కొట్టు కొట్టినటువంటి ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్పాలంటే. వచ్చుకు కొన్ని చెప్పా, అయ్యా ఇతని వ్యక్తిత్వం ఇట్లాంటిది, అటువంటి వ్యక్తిత్వం అందరికీ ఉంటుందని కోరుకుంటున్నారని చెప్పి చెప్పా. నేను దీంట్లో స్పష్టంగా చెప్పేది, సోమిరెడ్డి నా మీద చేసినటువంటి ఆరోపణలు వ్యక్తిగతమా కాదా, రాజకీయమా, రాజకీయ సంబంధమైనటువంటివా? అంటే ఒక వ్యక్తి మీద ఎక్కడ ఎన్నికలైపోయి హైదరాబాద్ లో ఉన్న నా కుటుంబ సభ్యులు అందరితో ఉండేటువంటి వ్యక్తుల మీద నా గురించి నువ్వు ఏదో ఒకటి చల్లి ఏదో ఒకటి లేనిటువంటిది రేకెత్తించాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయడం వ్యక్తిగత దూషణ కదా, వ్యక్తిగతంగా హననం చేయాలనేటువంటి ఆలోచన కదా, వ్యక్తిగతంగా నన్ను ఏదో నువ్వు ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన, వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేసేటువంటి స్థాయికి మనిషి దిగజారిపోతే ఎదుటివాడు నీ మీద వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే నీ క్యారెక్టర్ నువ్వు తట్టుకోగలవా? అందుకే నేను చెప్పా, వ్యక్తిగతంగా చేయాలని కాదు, నువ్వు వ్యక్తిగత విమర్శలు చేస్తున్నావు, లేని పని విమర్శలు చేసేటువంటి నువ్వు అసలైనటువంటి విమర్శలు కనుక మేము కనుక పూనుకుంటే నువ్వు తట్టుకోలేవు, నీ జీవితము నీ బ్రతుకు అలాంటిదని చెప్పడానికే వ్యక్తిగతంగా ఆయన జీవితం అట్లాంటిదని చెప్పా. దానికి సంబంధించి ఇదిగో నేను మరలా చెప్తున్నా, నేను వ్యక్తిగతంగా చెప్పడంలే. ఈ పత్రికలో జమీన్ రైతులో 19/1/2001లో 12వ పేజీలో వచ్చినటువంటి వ్యాసము ఇది కరెక్టా కాదా, లేదనుకుంటే ఈ పత్రిక కరెక్టా కాదా, రెండు ఏదో ఒకటి చెప్పు. జమీన్ రైతు మంచి పత్రిక కాదు, దొంగ పత్రిక అదేం చెప్పు. లేదు జమీన్ రైతు మంచి పత్రిక అయితే నా మీద వచ్చినటువంటి వ్యాసం దొంగదని చెప్పలేవు కదా. కాబట్టి ఆ పేపర్కైనా క్రెడిబిలిటీ లేకుండా ఉండాలా, నీకైనా క్రెడిబిలిటీ లేకుండా ఉండాలా. అది నువ్వు స్పష్టత. ఈ పేపర్ క్రెడిబిలిటీ లేదని చెప్తావా, నాకు క్రెడిబిలిటీ లేదని చెప్తావా? కాబట్టి నీ వ్యక్తిగత జీవితం ఎలాంటిది అనేటువంటిది ఈ లోకమంతా కోడైకి వస్తుంది. కాబట్టి నువ్వు నా మీద వ్యక్తిగతంగా చేసినటువంటి విమర్శలకి నేను వ్యక్తిగతంగానే నీకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అలవాటు నీకుంటా కానీ నేను ఎవరితో తెలియనటువంటి వాటితో కానీ, లేదా ఎన్నికలకు సంబంధించి ఎవడైనా ఒక్క రూపాయి ఈ జిల్లాలో కానీ బయట కానీ గోవర్ధన్ రెడ్డి అడిగాడా ఎన్నికల ఫండ్ ఏమని చెప్పి చెప్పగా నువ్వు రుజువు చేయి. ఒక్కడిని ఈ జిల్లాలో కాదు ఈ రాష్ట్రంలో ఎవరినైనా ఫ్రెండ్ని కానీ స్నేహితుని కానీ లేదా వ్యాపారంలో ఉండేటువంటి వాళ్ళని కానీ ఎవరినైనా ఒక్కడినైనా నీకు అలవాటు. నీకు ఒక బహుశా ఈ గోపాలరెడ్డి ఏదైనా పరిచయం ఉంటే అతను ఫోన్ కొట్టుంటావు బిల్డర్ కాబట్టి నాకు ఏదైనా సహాయం చేయమని, ఆయన ఏమన్నా ఇచ్చి ఉండడేమో, దానివల్ల నువ్వు పాపం ఆయన ఏమైనా తీసుకొచ్చి నా లింకులు చేయడానికి ఏమైనా ప్రయత్నం చేసామో అనేటువంటి అనుమానం కలుగుతుంది ఇప్పుడు. కాబట్టి తమరి పనంతా బెదిరించి బ్లాక్ మెయిల్ చేసి చందాలు వసూలు చేసేటప్పుడు నీ దగ్గర ఏదైనా లింకులు ఉంటాయి తప్ప, నువ్వు ఫోన్లు చేసి ఉంటావు తప్ప నాకు ఫోన్లు చేయడం నాకు లింకులు అలవాటు లేదు, అటువంటి పరిస్థితి నాకు రాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. రెడీనా?
అందరికీ నమస్కారం. ఇటీవల బెంగళూరులో జరిగినటువంటి రేవ్ పార్టీకి సంబంధించి అక్కడ ఒక కారుకి నా ఎమ్మెల్యే స్టిక్కర్ ఉంది అని దాని మీద కొన్ని కథనాలు రావడం జరిగింది మీడియా. అయితే దాని పరాకాష్ఠగా నా ప్రత్యర్థి, చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంటుంది, సోమిరెడ్డి దాని మీద ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన చెప్పినటువంటి దాంట్లో ప్రధానంగా రేవ్ పార్టీ నాకు సంబంధించినటువంటి వాడు, నాకు అనుసంధానంలో జరిగింది. ఎక్కడైతే రేవ్ పార్టీ జరిగిందో దానికి సంబంధించినటువంటి గోపాల్ రెడ్డి అనేటువంటి వాడు నాకు మంచి మిత్రుడు. దానితో పాటు నా పాస్పోర్ట్ అక్కడ దొరికింది. ఇవన్నీ ఆధారాలు దొరికిన తర్వాత వీటికి సంబంధించి అనుమానాలు రేకెత్తుతున్నాయని చెప్పి మాట్లాడడం జరిగింది. నేను ఆ రోజు నెల్లూరులో అందుబాటులో లేను, హైదరాబాద్లో ఉన్నా. వెంటనే హైదరాబాద్లోనే విలేకరుల సమావేశం పెట్టి నా మీద ఏదైనా సరే ఒక్క ఆధారమైనా నువ్వు రుజువు చేయి అని చెప్పి ఛాలెంజ్ విసరడం జరిగింది. దాంతోపాటు ఎవరికి ఏం అలవాట్లు ఉన్నాయనేటువంటిది ప్రజలకు తెలియాలి కాబట్టి ఒకసారి నీ బ్లడ్ శాంపిల్ నా బ్లడ్ శాంపిల్ రెండు ఇస్తే మనలో ఎవరు త్రాగుతారు, ఎవరు తిరుగుతారు అనేటువంటి దాని మీద ఒక స్పష్టత వస్తుంది. డ్రగ్స్ ఎవరు వాడతారు, మందు ఎవరు కొడతారు అనేటువంటి దాని మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. దేనికి సమాధానం చెప్పలేదు. ఈరోజు నేనే ప్రజా జీవితంలో ఉండేటువంటి వాడు ఇటువంటి వెధవలు ఏదన్నా బురద చల్లినప్పుడు దానికి సంబంధించి ప్రజలకి సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కోల్పోయాము, మూడోసారి కూడా ఓడిపోతున్నాం ఆయన చేతిలో అని చెప్పాను. అందుకని ఒక్కసారి ఆలోచించి, ఎందుకంటే 4వ తేదీ వరకు సమయం ఉంది మనకి, మనం చెప్పినటువంటి మాట్లాడినటువంటి వాస్తవాలు ఏదో తేలడానికి కూడా. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఏదన్నా ఉంటే వీటికి మరలా ఇదట్ట అదిట్ట అని డొంక తిరగదు. నా పాస్పోర్ట్ అన్నావు, పాస్పోర్ట్ దొరికిందన్నావు, పాస్పోర్ట్ దొరికితే కర్ణాటక పోలీస్ పాస్పోర్ట్ బయట పెడుతుంది, వాళ్ళు ఏం భయపడరు. ఈరోజు చెప్పాను, నేను ఇంతమందికి విచారణ చేశాం, ఇదిగో వీళ్ళు ఈ విధంగా వచ్చారు, వీళ్ళకి సంబంధించినటువంటి బ్లడ్ శాంపిల్స్ ఈ విధంగా ఉన్నాయని చెప్పాను. దానిలో నాకు సంబంధించి పాప నువ్వు మధ్యాహ్నం దాకా తప్పించావు. నా బంధువులు ఎవరన్నా ఉన్నారా, నాకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, వాళ్ళ వివరాలు తీయడానికి అలిసిపోయావు, నీ వల్ల కాలే, ఎవరు లేరని నిర్ధారించుకున్నావు, నేరుగా నెల్లూరుకు వచ్చి బురద చల్లేటువంటి కార్యక్రమం మొదలుపెట్టావు. కాబట్టి ఇవన్నీ నువ్వేదో చెప్పినట్టుగా ఎప్పుడో ఆ పంచతంత్ర కథల్లాగా అనుకుంటే కుదరదు సోము, ఇప్పుడు మారిపోయింది వ్యవహారం. అందుకు నువ్వు జాగ్రత్తగా ఏం మాట్లాడాలా, ఏ విధంగా మాట్లాడాలనేటువంటి దాని మీద ఒక స్పష్టత ఉండాలి. నీకు ఒక వయసు వచ్చింది, నీకు స్థాయి పెరగకపోయినా కూడా వయసు వచ్చింది, ఆ వయసుకు తగ్గట్టుగా హుందాగా వ్యవహరిస్తే బాగుంటుందని చెప్పి నేను సలహా ఇస్తున్నా. దాని ప్రకారం మరలా నీకు ఛాలెంజ్ విసురుతున్నా. వీటిని ఆధారాలు రుజువు చేయడంతో పాటు దేవుడి దగ్గర ప్రమాణం చేస్తావా, బ్లడ్ శాంపిల్ ఇవ్వడానికి వస్తావా? బ్లడ్ శాంపిల్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు తాగుబోతుడు కాదు అనుకుంటే బ్లడ్ శాంపుల్ ఇవ్వడానికి నువ్వు సిద్ధమా? కాబట్టి నా ఛాలెంజ్ని మరోసారి విసురుతున్నా, నువ్వు స్వీకరిస్తే మాట్లాడు, ఛాలెంజ్ స్వీకరించకుండా నేను మాట్లాడేది నేను మాట్లాడుతుంటే ప్రజలు అర్థం చేసుకుంటారు, ఓహో వీడు తాగుబోతాడు కాబట్టి బ్లడ్ శాంపుల్ ఇవ్వలేదు, తాగుబోతాడు కాకుండా ఉంటే బ్లడ్ శాంపుల్ ఇచ్చిండేవాడు అనేది. కాబట్టి నువ్వు తాగుబోతాడు కాదు అనుకుంటే బ్లడ్ శాంపుల్ ఇయ్యి. నువ్వు నేను పేకాడను అంటే ప్రమాణం చెయ్యి, అంతే తప్ప నేను ఏదో మాట్లాడేసేసి వెళ్ళిపోతాననేటువంటి ద్వంద్వ వైఖరి అవలంబించడం సరైనటువంటి పద్ధతి కాదు అనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సోమిరెడ్డి చెప్పినవన్నీ కొచ్చి అబద్ధపు కోతలు తప్ప ఎక్కడ వాస్తవం లేదు. కాబట్టి ఈ రోజు వాస్తవం లేదు అని చెప్పడానికి ఈ ఆధారాలన్నీ కూడా మీడియా సమక్షంలో ప్రజలకు తెలియజేయడానికి ఈ రోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.